హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు నీర్ చట్నీ చేసి చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్నగా చింతపండు వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటిని వేయించుకుని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి దీన్ని. అలాగే వీటితో పాటు ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాలు, ఒక అరకప్పు కొబ్బరి, ఒక కప్పు కొత్తిమీర, రుచికి తగినంతగా ఉప్పు, నీళ్లు పోసుకొని దీన్ని పలుచగా రుబ్బుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలాగా కొద్దిగా పలుచగా చేసుకోవాలి. దీనికి నేను తాలింపు వేస్తున్నాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది చల్లారిన తర్వాత చట్నీ వేసుకుని కలుపుకోవాలి. దీన్ని వేడిగా ఉన్నప్పుడు వేయద్దు, చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కొద్దిగా పలుచగా చేసుకోవాలి దీన్ని. ఈ చట్నీ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బండ్ల మీద తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. దీన్ని ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.